మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విశాఖలోని పాయకరావుపేటలో సీఎం జగన్ సీఎం జగన్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. రాష్ట్రంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాం కాబట్టే తనపై Chandrababu Chandrababu కక్షగట్టారని సీఎం జగన్ అన్నారు. అవ్వాతాతలకు ఇంటి వద్దకే పెన్షన్ విప్లవం కాదా అని సీఎం జగన్ పేర్కొన్నారు. అమ్మఒడి పథకం అమ్మఒడి గతంలో ఎవరైనా ఇచ్చారా అని ప్రశ్నించిన ఆయన ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం విప్లవం కాదా అని ప్రశ్నించారు. మహిళలకు ముప్పై ఒకటి లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడం, స్వయం ఉపాధిని ప్రోత్సహించే పథకాలు విప్లవం కాదా అన్నారు. ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పరిమితిని రూ పాయింట్ రెండు ఐదు లక్షలకు పెంచామని పేర్కొన్నారు. లంచాలు లేకుండా గతంలో ఏనాడైనా పథకాలు అందాయా అని అడిగారు. ఇవన్నీ వైసీపీ పాలనలో విప్లవాలు అవునా కాదా అనేది ఆలోచన చేయాలన్నారు. భూములపై Chandrababu దుష్ప్రచారం చేస్తున్నారన్న సీఎం జగన్ మీ భూములపై మీకు సర్వ హక్కులు కల్పించడమే land titling act land titling act అని చెప్పారు. తాను ఎలాంటి వాడినో ప్రజలకు తెలుసన్నారు. తాను భూములు ఇచ్చేవాడినే కానీ కాజేసే వాడిని కాదని తెలిపారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.